మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వరల్డ్ రికార్డు సృష్టించేందుకు సన్నద్ధమవుతుంది. ఏకంగా 2 కోట్ల మందిని ఒకేసారి యోగా చేసేందుకు ప్రేరేపిస్తూ ఒక కార్యాచరణని ఏపీ సర్కార్ అమలు చేస్తుంది. దీనికి ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాబోతున్నారు. విశాఖపట్నం తీరంలో విశాఖ నుంచి ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు ఒక సుదీర్ఘమైనటువంటి ఈ ప్రాంతంలో ఏర్పాటు అవుతుంది పూర్తి స్థాయి యోగా దినోత్సవానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు. ప్రత్యేకంగా ఏపీ సీఎం దీన్ని సమీక్షించారు. ప్రధానమంత్రి రాకకి సంబంధించి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది 11వ ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి వేడుకగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాంధ్ర పేరుతో ఈ ప్రోగ్రామ్ని టేకప్ చేశారు. ప్రధానితో పాటు విశాఖలో 3 లక్షల మందికి పైగా యోగాసనాలు వేస్తున్నారు. అంటే ఇందులో హైలైట్స్ చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి డేటాలో. ప్రధానితో పాటు ఒక్క విశాఖలోనే 3 లక్షల మందికి పైగా యోగాలు చేస్తారు. అలానే 50 లక్షల మందికి యోగా సర్టిఫికెట్లు ఇవ్వబోతున్నారు. ఉదయం 5:30 గంటలకి ప్రారంభమవుతుంది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీని సాదరంగా స్వాగతం పలికేందుకు ఉదయమే ఏపీ cm chandrababu నాయుడు అక్కడికి చేరుకుంటారు. రాష్ట్ర వ్యాప్తంగా 1 లక్షకు పైగా ప్రాంతాల్లో 1,30,000 ప్రాంతాలు దాదాపు ఐడెంటిఫై చేశారు. 2 కోట్ల మంది ప్రజలు ఇందులో పాల్గొనబోతున్నారు. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్కి దీన్ని ప్రణాళికని రెడీ చేశారు. సో యోగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఇది నమోదయ్యేటువంటి విషయాన్ని అధికారికంగా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానమంత్రి వస్తున్నారు కాబట్టి దీనికి మరికొన్ని ప్రత్యేకతలు కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఏకంగా యోగా నిర్వహణకు సంబంధించినటువంటి ఏర్పాట్లలో 3.4 లక్షల మంది ఒక్క విశాఖలో పాల్గొంటారు. 326 యోగా జోన్స్ని దీనికోసం ఏర్పాటు చేశారు. 22 రికార్డ్ బ్రేకింగ్ అటెంప్ట్స్ జరగబోతున్నాయి. 2.17 కోట్లు అంచనాలు. కాకపోతే ఏంటంటే టోటల్గా ఈ స్ట్రెచ్ 26 కిలోమీటర్ల స్ట్రెచ్లో మొత్తం ఏర్పాట్లు చేస్తున్నారు. ఆర్కే బీచ్ నుంచి భోగాపురం వరకు మొత్తం 26 కిలోమీటర్లు. సో ఇంత పెద్ద ఒక తీర ప్రాంతంలో అంత పొడవున యోగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం అనేది ఇదే మొదటిసారి. అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇది ఒక రికార్డు బ్రేకింగ్ అటెంప్ట్గా చెప్తుంది. చంద్రబాబు నాయుడు ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ డేటాని రిలీజ్ చేశారు. స్పెషల్గా ఎన్రోల్మెంట్ కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వేడుకను ఎలా నిర్వహించారు. ఎందుకంటే మే 2వ తేదీన ఆంధ్రప్రదేశ్ సందర్శనకు వచ్చినటువంటి ప్రధానమంత్రితో వేదికపైనే చంద్రబాబు నాయుడు మళ్ళీ జూన్ 21కి రావాలి యోగా డే సందర్భంగా అనేటువంటి ప్రతిపాదన చేస్తే, మీరు దేశం మొత్తం చూసే విధంగా ఈ యోగా డేకి ప్రణాళికను సిద్ధం చేయండి, ఖచ్చితంగా వస్తానని మాటిచ్చారు. దానికి తగ్గట్టుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసినటువంటి రికార్డ్స్ ఒకసారి మనం చూద్దాం. సిటిజన్స్ ఇందులో పార్టిసిపేట్ చేసేటువంటి సిటిజన్స్ కోసం చేసినటువంటి రిజిస్ట్రేషన్స్ 2 కోట్లు టార్గెట్ పెట్టుకున్నారు. 2,39,00,000 రిజిస్ట్రేషన్లు అయినట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. అంటే అనుకున్న దానికంటే 20% ఎక్స్ట్రా వచ్చినట్టుగానే మనం చూడాలి, 19.5% వచ్చింది. అలానే మొత్తం యోగా దినోత్సవానికి ఒక ప్రిపరేషన్ లాగా స్టేట్ వైడ్గా 1 మంత్ యాక్షన్ ప్లాన్ని రాష్ట్ర ప్రభుత్వం రెడీ చేసింది. అందులో భాగంగా ట్రైనింగ్ సెషన్స్ కండక్ట్ చేశారు, ఈవెంట్స్ కండక్ట్ చేశారు, యోగా కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేశారు. యోగా కాంపిటీషన్స్ అయితే village level, mandal level, district level, state level మొత్తం అన్ని చోట్ల కూడా 100% ఈవెంట్ కాన్సెప్ట్స్ అంటే నిర్వహించడం అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్ యోగా డే కోసం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రిపేర్ అవుతుంది. ఇది 2 days back data కాబట్టి ఇంకా ఇది కొంత అప్డేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇక మాస్టర్ ట్రైనర్స్తో 2600 మంది మాస్టర్ ట్రైనర్స్తో ఈవెంట్స్ నిర్వహించారు. అలానే ట్రైనర్స్ ఎంతమంది, జనరల్ పబ్లిక్ ఎంతమంది డేటా ఇచ్చారు. 2 కోట్ల మంది టార్గెట్ పెట్టుకున్నారు. 1,77,42,850 మంది ఇందులో పార్టిసిపేట్ చేశారు. సో మొత్తం ఎన్రోల్మెంట్ విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి ప్రజా మద్దతు పెద్ద ఎత్తున వచ్చింది. యోగాకి ముఖ్యంగా ఆరోగ్యాంధ్ర గురించి ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారనేటువంటి నినాదాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనౌన్స్ చేస్తుంది. ప్రధానమంత్రి సమక్షంలో ఈ బృహత్తరమైనటువంటి యోగా డే రోజున ఈ భారీ వేడుకను నిర్వహించిన తర్వాత గిన్నిస్ బుక్ ఇప్పటివరకు జరిగినటువంటి కార్యక్రమాలని ఎప్పటికప్పుడు వాళ్ళ బృందం పర్యవేక్షిస్తుంది. 21వ తేదీన జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా గిన్నిస్ బుక్ రికార్డు దానికి సంబంధించినటువంటి ప్రతినిధులు ఈ నిర్వహణ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా స్క్రూటినీ చేస్తారు. ఆ తర్వాత రికార్డు బ్రేక్ అయినటువంటి విషయాన్ని అధికారికంగా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది మొదటిసారిగా యోగా డేని ప్రపంచవ్యాప్తం చేసేందుకు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సంవత్సరం నుంచే ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. ఐక్యరాజ్య సమితి ద్వారా ఒప్పించి ప్రపంచ యోగా దినోత్సవాన్ని జూన్ 21న డిక్లేర్ చేసింది. ఇది డిక్లరేషన్ కంప్లీట్ అయ్యి 10 సంవత్సరాలు పూర్తయింది, 11వ సంవత్సరం ఇప్పుడు. సో 11వ సంవత్సరాన్ని ఒక మెమరబుల్ డేగా మలిచేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి, ప్రణాళిక ఖచ్చితంగా ఇది గిన్నిస్ రికార్డు సాధిస్తుందని చెప్పని ఏపీ సర్కార్ ధీమాగా ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.